హలో అండి, సెమీ కంచి పట్టు శారీలో ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ అండి. ప్రీమియం అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. సూపర్ షైనింగ్ ఉంది. మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి వైలెట్ కలర్ బోర్డర్ వచ్చింది. పైన చిన్న బోర్డర్ వచ్చింది, కింద బిగ్ బోర్డర్ వచ్చింది అనమాట. దీని పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా షైనీగా ఉందండి. ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అసలు క్వాలిటీ చాలా మెత్తగా, పట్టు చీర ఇంత మెత్తగా ఉంటుందా అనిపించేంతగా ఉంటుంది. నేను ఈ వీడియోని నైట్ టైం తీస్తున్నానండి. ఓన్లీ ఇంట్లో ఉండే లైట్లోనే ఈ చీర ఇంత షైనీగా కనిపిస్తుంది. ఇక మీరు ఫంక్షన్స్కి కట్టుకెళ్తే ఎంత బాగుంటుందో చూసుకోండి. ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట. చాలా షైనీగా చాలా సాఫ్ట్గా ఉంది పట్టు చీర. బోర్డర్ కూడా చాలా కలంకారీ డిజైన్ వచ్చి చాలా యూనిక్గా ఉంది. అస్సలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. కలర్ కలరే కానీ డిజైనే కానీ చాలా బాగుంది. త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్. ఇది two thousand five hundred worth sari. దీన్ని నేను క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఆఫర్లో ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. Please subscribe my channel. Thank you.